ఇక తర్వాత విషయం ఏంటంటే, మనకి రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, కంపెనీ మీద బిలీవ్ లేదు, కాయిన్ రేటు తగ్గిపోతుంది కనుక నాకు ఇబ్బందిగా ఉందంటే మెర్జ్ కాకుండా సరెండర్ ఆప్షన్ ఇస్తానని చెప్పాను కదా. ఇప్పుడు ఇవన్నీ వర్కులు చేస్తున్నాను. ఇవి అయిపోయిన తర్వాత సరెండర్ ఆప్షన్ డేట్ ఇచ్చి అది కూడా ఇచ్చేస్తాను. అప్పుడు మీరు సరెండర్ పెట్టేసుకోండి. భవిష్యత్తులో ఇంకా పెరగదు, నాకు డౌట్గా ఉంది, లేదా నేను ఈ డబ్బులు నాకు అవసరం, నాకు ఇబ్బందిగా ఉందంటే సరెండర్ పెట్టేసుకోవడమే. రెండు, లేదు అనుకోండి, కంపెనీ మీద నమ్మకం ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ముప్పై రూపాయలే కాబట్టి అది మెర్జ్ చేసుకోండి. ఈవేళ రేటు తక్కువ ఉండొచ్చు, భవిష్యత్తులో పెరుగుతుంది అని అనుకున్నప్పుడు మీరు ఆ కూపన్ వాళ్ళకి ఆ డబ్బులు ఇచ్చేసి మీరు మెర్జ్ చేసుకోవచ్చు. లేదు ఆ డబ్బులు నాకు ఇవ్వడం ఇబ్బందిగా ఉంది, నేను ఎలా ఇస్తాను, నాకు కష్టం అవుతుంది కాబట్టి అంటే సరెండర్ పెట్టుకోవచ్చు. ఈ రెండింటిలో మీకు ఏది నచ్చితే అది చేసుకోవచ్చు. ఓకే డాడీస్, ఒక్కొక్కటిగా దీనిలోని ఆప్షన్స్ని చేంజ్ చేసుకుంటూ వస్తున్నాను. నేను అందుకే మీకు మళ్ళీ మధ్యలో వాయిస్ ఇవ్వలేకపోతున్నాను, తప్పుగా ఎవరూ భావించొద్దు. తర్వాత my needs ఉంది కదా, ఆ my needs వర్క్ని ఇప్పుడు చేస్తున్నాను. అది కూడా ఈ వారం మీకు ఇచ్చేస్తాను. దాంట్లో ఎలా చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అనే దాని మీద వివరంగా మీకు దాన్ని చెప్తాను. ఎలా మనం మై నీడ్స్లో వాడుకోవాల్సి ఉంటుంది ఈ కాయిన్స్ని అనేది చూసుకోండి. ఇప్పుడు బీసీటీలో మీకు అవసరం ఉన్నంత మేరకు మాత్రమే మీరు కాయిన్ కొనుక్కోండి. అనవసరంగా తక్కువ రేటుకు వస్తుంది కదా అని మీరు ఎవరూ కొనియొద్దు. నేను దీంతో మైనీడ్స్తో పాటుగా ఇంటర్నేషనల్లో మీ కాయిన్ అమ్ముకోవడానికి అది కూడా మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎలా కావాలంటే అలాగా మీరు కాయిన్స్ పంపించుకొని అమ్ముకోవడానికి వీలుగా అది కూడా నేను ఇస్తున్నాను. ఇదంతా సాఫ్ట్వేర్కి సంబంధించింది కాబట్టి సడన్గా మనం పెట్టేయడం, ఎలాగోలాగా మీకు ఇచ్చేయడం చేయకూడదు. ఒక సిస్టమేటిక్గా చేసుకు వెళ్ళాలి. ఎందుకంటే మనకున్న క్రౌడ్ ప్రకారం చాలా ఫ్లోట్ ఉంటుంది. ఆ ఫ్లోట్ని తట్టుకున్నప్పుడు కూడా ఎక్కడ డీవియేషన్స్ ఇందులో మారకుండా చూసుకోవాలి. అందువలన ఒక్కొక్కటిగా నేను చేసుకొస్తున్నాను. కొంచెం ఓపికగానే చేయాలి ఇదంతాను.
లేకపోతే ఒకటికి రెండు అవుతుంది. మళ్ళీ నువ్వు చూసుకోకుండా ఎలా చేశారు, సాఫ్ట్వేర్ కరెక్ట్గా చూసుకోవాలి కదా అని సలహాలు ఇచ్చేటువంటి పరిస్థితుల్లోకి నేను సలహాలు తీసుకునే పరిస్థితి నేను రాకూడదు. కాబట్టి కొద్ది వెయిట్ చేస్తుంటే ఒక్కొక్కటిగా మీకు అన్నీ వస్తాయి. ఈవేళ ఈ కూపన్స్ ముప్పై రూపాయలుగా మారిపోతే తీసుకున్నవన్నీ తీసుకోలేని వాళ్ళు ఇక ముప్పై రూపాయలకే కూపన్ వస్తుంది అనమాట. ఏది? మెర్జ్ కూపను. ఇక రెండోది మళ్ళీ చెప్తున్నాను, మీకు నచ్చిందా ఉంచుకోండి. ఐదు వందల రూపాయలు ఇంక మీరు అడగడం అది ఇది చేయకుండా ఉండగలను అంటే ఉంచుకోండి. లేకపోతే నేను ఎప్పుడైతే సరెండర్ ఇచ్చానో అది తీసుకోండి. లేదు మీలో ఎవరికైనా కంపెనీ మీద బిలీవ్ ఉంది, డాడీ కష్టపడతాడు, ఏదో ఒక రోజుకి ఇది పెరుగుతుంది అనేటువంటి నమ్మకం ఉన్నవాళ్ళు ఆ అకౌంట్స్ని కొనుక్కోండి. అందుకనే ముప్పై రూపాయలు తీసుకొచ్చాను దాన్ని, అది మీరు తీసుకోండి. ఒకసారి మీరు మెర్జ్ చేసుకుంటే సరెండర్ చేయడానికి అవదు, గుర్తుపెట్టుకోండి డాడీస్. ఒకసారి మీరు మెర్జ్ చేసేసుకుంటే సరెండర్ చేయడానికి అవ్వదు, మీరు ఉంచేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా గమనించి చేయండి అది.